జైలుకి రావడం జరిగింది. ఆ, పాస్టర్ Ajay Babu గారిని అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు కాబట్టి నేను సాయంత్రం నాలుగు గంటలకు ఇవాళ మేము వచ్చి Ajay Babu గారిని కలిసి ఆయనకు ధైర్యం చెప్పి, అంటే మీరు ఏం బాధపడొద్దు, యావత్ క్రైస్తవ అందరు సమాజం మొత్తం మీ వెంబడి ఉందని చెప్పడం జరిగింది. కొంచెం ఆయన లోపల లోన్లీనెస్ ఉంటే కొంచెం మనం చెప్పడంలో కొంచెం దానికి ధైర్యంగా ఉంటుంది కాబట్టి ఆయనకు చెప్పడం జరిగింది. అదే కాకుండా ఆయన కొంచెం పర్సనల్గా చాలా లోన్లీ ఫీల్ కాకుండా మనం అందరం ఉన్నామని చెప్పడానికి, ధైర్యం చెప్పడానికి మేము లోపల పోయి ధైర్యం చెప్పడం జరిగింది. దానికి ఆ, మన బ్రదర్ కూడా Priyadarsan గారు కూడా వచ్చారు, అభినయ్ దర్శన్ గారు కూడా వచ్చారు.
Abhinay Darshan
అది కాకుండా మన అడ్వకేట్ గారు కూడా వచ్చారు. వచ్చి ఆయన కొంచెం ధైర్యం చెప్పడం జరిగింది. Thank you.
చాలు.
నమస్కారం అండి. అయితే ఈరోజు మనం పాస్టర్ Ajay Babu గారిని జైల్లో ములాఖాతు ద్వారా మన డేవిడ్ గారి ద్వారా మనం జ- తీసుకోవడం జరిగింది. తీసుకొని వెళ్ళి కలిసాం, మాట్లాడాం. ఆయన సేఫ్గానే ఉన్నారు, జాగ్రత్తగానే ఉన్నారు, అంతా ఓకే. కాకపోతే రాజకీయ కుట్ర అని చెప్పేసి ఆయన అనడం లేదు, కానీ నా మీద అయితే థ్రెట్ ఉందన్న, మీరు దయచేసి వీలైనంత త్వరగా బయటకు తీసుకురండి. రకరకాల పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి హైకోర్టులో నాన్ బెయిలబుల్ వారెంట్లు ఇష్యూ చేస్తామని చెప్పి అధికారులు బెదిరిస్తున్నారు. సో దయచేసి మమ్మల్ని ఈ విషయంలో నుంచి మీరు వీలైనంత త్వరగా బయటకు తీసుకురండి అని అన్నారు. యాక్చువల్గా ఈరోజు పాస్టర్ Ajay Babu గారిది బెయిల్ పిటిషన్ ఉండాలి, కానీ జడ్జి గారు లీవ్లో ఉండటం వల్ల అది నాంపల్లి కోర్టుకి, ఇన్ఛార్జ్ కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఈరోజు ఆఫ్టర్ లంచ్ తర్వాత జ- Ajay Babu గారి బెంచ్ పిటిషన్ అంటే బెయిల్ పిటిషన్ ఆర్గ్యుమెంట్స్కి వస్తుంది. నాకు తెలిసినంత వరకు అయితే ఈరోజు Ajay Babu గారికి బెయిల్ రావడం జరగదు. దాదాపుగా ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకు పడుతుంది. ఈ లోపలనే మనం హైకోర్టుకి క్వాష్కి వెళ్ళి క్వాష్ తర్వాత ఒకవేళ క్వాష్ నుంచి కాకపోతే రిట్ అయినా ఫైల్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ఆయన బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఎంతోమంది క్రైస్తవ సహోదరులు వాళ్ళ విరాళాన్ని కానీ, వాళ్ళ సహాయాన్ని కానీ, వాళ్ళ అప్రిషియేషన్స్ కానివ్వండి, ఆయన అంటే ప్రతి విషయంలో కూడా మనకు ఫోన్ చేసి చెప్తున్నారు, అన్నగారికి మేము ఉన్నాం అన్న, మీకు మేము ఉన్నాం అన్న, ధైర్యంగా ఉండండి, మేము ప్రార్థన చేస్తున్నామని ఎంతోమంది క్రైస్తవ సహోదరులు ప్రార్థన చేయడంతో పాటుగా ఫోన్లు చేసి మరీ మాట్లాడుతున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లోనే పాస్టర్ Ajay Babu గారిని మేము తీసుకురావడం జరుగుతుంది. ఈ విత్ ఇన్ టెన్ డేస్ లోపులోనే తీసుకొచ్చేస్తాం. ఎప్పుడనేది నిర్దిష్టమైన సమయం లేదు, ఎందుకంటే కోర్టులో జడ్జి గారు హాలిడేలో ఉన్నారు కాబట్టి హైకోర్టుకు వెళ్ళడం జరుగుతుంది. ఇంకా రకరకాల కేసులు హై హైదరా పాస్టర్ Ajay Babu గారితో నేను మాట్లాడినప్పుడు ఆయన అంటుండు, సార్ ఆంధ్రాలో కూడా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారంట, సో మీరు నాకు వీలైనంత త్వరగా యాంటిసిపేటరీ బెయిల్ కూడా తీసుకోండి సార్, ఇక్కడ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెడతారంట, ఇక్కడ కూడా వీలైతే హైకోర్టులో కూడా తీసుకోండి సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ సంబంధించిన పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ కాపీలు తీసుకొని వాటి మీద ఎట్టి పరిస్థితుల్లోనే హైకోర్టులో నా యాంటిసిపేటరీ బెయిల్ వేయడం జరుగుతుంది. ఆయనకి దేవుడు ఉండో, మీరు ఎవరూ భయపడాల్సిన పని లేదు. ఎవరు ఏ చేసినప్పటికీ కూడా చివరికి అంతిమంగా విజయమే గెలుస్తుంది. కోర్టులు మీకు కోర్టుల పైన మాకు పూ- పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా కోర్టుల ద్వారా పాస్టర్ Ajay Babu గారికి న్యాయం చేస్తాం. ఇది తప్పకుండా జరుగుతుంది.
దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక.
ఈ వీడియో వీక్షిస్తున్న ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. నేను నిన్నటి రోజున హైదరాబాద్కి వచ్చాను. ఇక్కడ అజయ్ బాబుని బెయిల్ మీద బెయిల్ పిటిషన్ వేసి బయటికి తీసుకురావటానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాము. మీరందరూ ప్రార్థిస్తున్నారు, చాలా సంతోషం. అయితే నిన్నటి రోజున అజయ్ బాబుని కలవటానికి చాలా ప్రయత్నం చేసి హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో ముషీరాబాద్ కాన్స్టిట్యుయెన్సీకి చెందినటువంటి క్రిస్టియన్ లీడర్స్లో మెయిన్ లీడర్ అయినటువంటి డేవిడ్ అన్న ద్వారా ఆయన ములాఖత్ తీసుకుంటే ఆయనతో పాటుగా నేను కూడా లోపలికి చంచల్గూడ జైల్లోకి వెళ్ళి అజయ్ బాబు పాస్టర్ గారిని కలవటం జరిగింది. ఆయన చూడగానే నాకు చాలా దుఃఖం వేసింది, చాలా బాధ వేదన వేసింది. అసలు కళ్ళలో నీళ్ళు తిరిగాయి, అంత బాధ అనిపించింది. ఎందుకంటే ఆయన ఒక సింహం లాంటి వ్యక్తి, చాలా క్రైస్తవుల పక్షమున నిలబడినటువంటి వ్యక్తి. ఆయన్ని ఆ స్థితిలో నేను కలుసుకోవటం అనేది నాకు చాలా బాధేసింది, చాలా దుఃఖం వేసింది, కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. మరొక విషయం ఏంటంటే, ఈరోజు పాస్టర్లని క్రైస్తవుల్ని ఎందుకు మరి ఇంత చిన్న చూపు చూస్తున్నారు నాకైతే అర్థం కావటం లేదు. పాస్టర్లని మరీ దారుణంగా ఇది చేస్తున్నారు. ఆయన అజయ్ బాబు మీరు చూశారు కదా, అక్కడ జైల్లో ఆయన ఎలా ఉన్నాడంటే మొత్తం గుండు కొట్టించేశారు, ఇంత హెయిర్ పెట్టారు అంతే. అంటే గుండు కొట్టిన తర్వాత ఒక పది రోజులకి జుట్టు, పది పదిహేను రోజులకి జుట్టు ఎంత పెరుగుతుందో అంత ఉంది, మొత్తం కట్ చేసేసారు. అతను చెప్తున్నాడు, బ్రదర్ నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది లోపల, వీలైనంత త్వరగా నన్ను బయటికి తీసుకెళ్ళండి అంటే. నేను అడిగాను, ఎవరైనా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారా, కొట్టారా అని చెప్పి అజయ్ బాబుని అడిగితే, బ్రదర్ అంతకంటే చాలా దారుణంగా ఉంది నా పరిస్థితి ఇక్కడ అని చాలా దుఃఖంతో మాట్లాడాడు. కన్నీళ్లు పెట్టుకున్నాడు అతను. నాకు ఆయన ఆ కన్నీళ్లు పెట్టుకుంటే ఎప్పుడు అలాంటి ఆ టైప్లో ఆయన ఎప్పుడు చూడలేదు, అలాంటి ఎమోషన్లో ఆయన ఎప్పుడు చూడలేదు. దయచేసి మీరందరూ ప్రార్థన చేయండి, మేము ఇక్కడ ప్రయత్నిస్తున్నాం, పోరాడుతున్నాం. చాలా ఒక అన్యాయమైనటువంటి దురుసు ప్రవర్తన చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. మరి ఎందుకు మేమంటే అంత కక్ష, అంత ద్వేషం అర్థం కావటం లేదు. మేము చేసినటువంటి పాపం ఏంటి, మేము చేసిన ద్రోహం ఏంటి? డిపార్ట్మెంట్ వాళ్ళని కానీ ప్రభుత్వాన్ని కానీ ఎక్కడైనా మా వ్యాఖ్యల్లో, లేదంటే మా బహిరంగ వేదికల మీద కావచ్చు, మా సంఘాల్లో కావచ్చు, ఇలా సోషల్ మీడియా వేదికగా కావచ్చు, ఎక్కడైనా మేము డిపార్ట్మెంట్ వాళ్ళని, పోలీసులను తక్కువ చేసి మాట్లాడామా, హేళన చేసామా, లేదంటే ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ని మేము తక్కువ చేసి మాట్లాడామా? లేదే. ఎందుకు పాస్టర్లని ఇలా ఇబ్బంది పెడుతున్నారు, పాస్టర్లు గురి చేస్తున్నారు? చంచల్గూడ జైల్లో అజయ్ బాబుని అలా చూసేసరికి, అలా అతను ఎమోషనల్ అవుతూ మాట్లాడేటప్పటికి నాకు మాటలు రాలేదు, దుఃఖం వేసింది. అలాంటి స్థితిలో ఆయన్ని చూసి వెంటనే చెప్పాను, సరే సిస్టర్ని పిల్లల్ని తీసుకురమ్మంటారు బ్రదర్, రేపు తీసుకుని వస్తాను చెప్పండి అంటే, వద్దన్నా నన్ను ఈ పొజిషన్లో వాళ్ళు చూసి తట్టుకోలేరు, నేను కూడా వాళ్ళని చూసి నేను తట్టుకోలేను, వాళ్ళని మాత్రం తీసుకురావద్దు, కానీ వీలైనంత త్వరగా ఒకటి రెండు రోజుల్లో నన్ను బయటకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి అని అతను చాలా ఎమోషనల్ అయ్యాడు. నిజంగా యావత్ క్రైస్తవ సమాజంలో నేను ఒకటే చెప్తున్నా, చాలా చాలా ప్రయత్నిస్తున్నాం, మా వంతు మేము కృషి చేస్తున్నాం, శక్తి లోపం లేకుండా ప్రయత్నిస్తున్నాం. నిన్న ఉదయం నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఆయనను బయటకు తీసుకుని రావటానికి ఏమేమి చేయాలో అన్ని ప్రయత్నాలు గుండా మేము వెళ్తున్నాము. దయచేసి మీరందరూ కూడా ప్రార్థన చేయండి, గట్టిగా ప్రార్థన చేయండి. ఇంకోటి ఏంటంటే మరికొంతమంది అరెస్ట్కి రెడీగా ఉన్నారు, లిస్టులో ఉన్నారు. నా పేరు కూడా అందులో ఉందని నాకు తెలిసింది. సో రేపు మాపు నన్ను కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే కారణాలు లేవు, అడగటానికి మనకంటూ ఎవడు నాదుడు లేడు, మన పక్షమున ఏ నాయకుడు లేడు, ఏ గవర్నమెంట్ లేదు. ఇది క్లియర్గా అర్థమైపోతుంది. ప్రవీణ్ పగడాల గారి విషయంలో కూడా అదే జరిగింది. ఈరోజు Ajay Babu.